Hi friends, welcome to my channel. మనం ఈరోజు రాముడు చెట్టు చాటు నుంచి వాలిని చంపడానికి గల కారణమేంటో తెలుసుకుందాం. అలాగే సుగ్రీవుడికి రాముడితో ఎలా స్నేహం జరిగిందో అంత డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. హనుమంతుడు శ్రీరాముడు లక్ష్మణులను సుగ్రీవుడి వద్దకు తీసుకువెళ్తారు. శ్రీరాముడిని చూసిన క్షణంలోనే సుగ్రీవుడు ఆయన గొప్పతనాన్ని గ్రహిస్తారు. తనకు జరిగిన అన్యాయాన్ని బాధతో వివరిస్తారు. తన అన్న అయిన వాలి అన్యాయంగా తన రాజ్యాన్ని లాక్కొని తన భార్య రుమాదేవిని కూడా అపహరించాడని వేదనతో చెబుతారు. ఇది అంతా విన్న శ్రీరాముడు, నీవు భయపడవద్దు, నీకు జరిగిన అన్యాయానికి నేను తప్పక న్యాయం చేస్తాను అని సుగ్రీవుడికి మాట ఇస్తారు. అప్పుడు సుగ్రీవుడు వాలిని సంహరించడం అంత సులభం కాదు. ఎందుకంటే వాలి ఘోరమైన తపస్సు చేసి దేవతలను ప్రసన్నం చేశారు. ఆ తపస్సుకు మెచ్చిన ఇంద్రుడు వాలికి ఒక విశిష్టమైన వరం ఇచ్చారు. ఆ వరం ఏంటంటే, వాలితో ఎవరైనా యుద్ధం చేస్తే ఆ ప్రత్యర్థి బలంలో సగం బలం వాలికే వచ్చి చేరుతుంది. ఈ వరం వల్ల వాలిని ప్రత్యక్షంగా యుద్ధంలో ఓడించడం అసాధ్యం అవుతుంది అని వివరిస్తారు. అయినా సుగ్రీవుడికి ధైర్యం కలిగించేందుకు శ్రీరాముడు తన పరాక్రమాన్ని ముందుగా చూపిస్తారు. 7 తాళవృక్షాలను ఒకే బాణంతో చీల్చి నేను వాలిని సంహరించగలను అని నిరూపిస్తారు. దీంతో సుగ్రీవుడికి ధైర్యం కలిగి వాలితో యుద్ధానికి బయలుదేరతారు. కిష్కింధలో వాలి సుగ్రీవుల మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతుంది. కానీ ఇద్దరూ ఒకేలా కనిపించడంతో శ్రీరాముడు సుగ్రీవుడిని గుర్తించలేక బాణం వెయ్యరు. అందుకే రెండవసారి యుద్ధంలో శ్రీరాముడు ఒక పూలమాలను హనుమంతుడికి ఇచ్చి సుగ్రీవుడి మెడలో వెయ్యమని చెబుతారు. ఈసారి పూలమాలను గుర్తుగా చూసిన శ్రీరాముడు వాలి వరాన్ని గుర్తు చేసుకొని ప్రత్యక్ష యుద్ధం చేయకుండా చెట్టు చాటు నుంచి బాణాన్ని సంధిస్తారు. ఆ బాణం క్షణాల్లోనే వాలి గుండెల్లో దూసుకెళ్తుంది. వాలి భూమిపై కూలిపోతారు. మరణ క్షణంలో శ్రీరాముడు వాలికి ధర్మోపదేశం చేస్తారు. తను చేసిన తప్పుల్ని గ్రహించిన వాలి శ్రీరాముడిని క్షమాపణ కోరుతూ ప్రాణత్యాగం చేస్తారు. వాలి మరణం తరువాత సుగ్రీవుడు కిష్కింధ రాజుగా అభిషేకం చేయబడతారు. శ్రీరాముడికి ఉపకారాన్ని నేను ఎప్పటికీ మర్చిపోను అని వాగ్దానం చేస్తారు. హనుమంతుడితో పాటు వానర సేనను సమీకరించి సీతాదేవి అన్వేషణలో శ్రీరాముడికి సంపూర్ణ సహాయం చేయాలని నిర్ణయిస్తారు. ఇలా శ్రీరాముడి ధర్మం, హనుమంతుడి భక్తి, సుగ్రీవుడి విశ్వాసం రామాయణంలో ఒక మహత్తర అధ్యాయంగా నిలిచాయి. మన ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ stories వస్తాయి.